అందరికీ నమస్కారం. చిత్రసీమలో త్రిమూర్తులుగా పేరుగాంచిన శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, శ్రీ నందమూరి తారక రామారావు గారు, శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారుల శత జయంతి వేడుకల సందర్భంగా Channel 5am వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మరలా పాల్గొనేందుకు అవకాశం కల్పించినటువంటి Channel 5am నిర్వాహకులు శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి అనేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంచికలో నేను ఘంటసాల వెంకటేశ్వరరావు గారు అక్కినేని నాగేశ్వరరావు గారికి ఆలపించిన కొన్ని గీతాలని ప్రజెంట్ చేస్తున్నాను. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు చిన్నతనంలోనే నాటకరంగం నుంచి చిత్రసీమ రంగానికి వచ్చారు. ఎన్నో పాత్రలు ధరించారు, ప్రజల్ని మెప్పించారు, ఎన్నో పురస్కారాలను అందుకున్నారు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, పౌర పురస్కారాలు, పద్మవిభూషణ్, ఇంకా అనేక పురస్కారాలు, రఘుపతి వెంకయ్య అవార్డు, ఎన్నో పురస్కారాలు అందుకుని తెలుగువారికి గర్వకారకులయ్యారు. తెలుగువారి ఔన్నత్యాన్ని ప్రపంచం నలుమూలలా చాటి చెప్పారు. అటువంటి నటులు మనకి లభించటం మనందరికీ, తెలుగువారందరికీ చాలా గర్వకారణం. ఇప్పుడు నేను జయభేరి చిత్రం నుంచి రాగమయీ రావే అనే పాటని పాడబోతున్నాను. పాట 1959, జయభేరి చిత్రం 1959లో విడుదలైంది. ఈ పాటని రచించిన వారు మల్లాది రామకృష్ణ గారు, సంగీతం అందించింది పెండ్యాల గారు, నేపథ్యగానం చేసింది మన ఘంటసాల గారు. రాగమయీ రావే అనురాగమయీ రావే, రాగమయీ రావే అనురాగమయీ రావే, రాగమయీ రావే. నీలాల గగనాన నిండిన వెన్నెలా, ఆ నీలాల గగనాన నిండిన వెన్నెల, నీ చిరునవ్వుల కలకళలాడగా రాగమయీ రావే అనురాగమయీ రావే రాగమయీ రావే. చిగురులు వేసిన చిన్నారి కోయిలా, మరి మరి మురిసే మాధురి నీవే. తనువై మనసై నెలరాయనింతో కలువలు కులికే సరసాలు నీవే, సరసాలు నీవే, సరాగాలు నీవే. రాగమయీ రావే అనురాగమయీ రావే రాగమయీ రావే. సంజలలో సంజలలో హాయిగా సాగే చల్లని గాలిలో మరుమల్లెల విరజాజుల పరిమళమే నీవు. జిలుగే సింగారమైన సుఖవన్నెలు అంబరానా, జిలుగే సింగారమైన సుఖవన్నెలు అంబరానా, సంపరపడు చకిలి గింతల పరవశమే నేను, నవ పరిమళమే నీవు. రావే రాగమయి నాను రాగమయి, రావే రాగమయి నాను రాగమయి. నీడ చూచి నీవనుకుని పులకరింతునే, అలవి కాని మమతలలు కలవరింతునే. నీకోసమే ఆవేదన, నీ రూపమే ఆలాపన, కన్నెలందరూ కలలుగనే అందాలన్నీ నీవే. నిన్నందుకు నీ మై మరచే ఆనందమంతా నేనే. రావే రాగమయి నాను రాగమయి, రావే రాగమయి నాను రాగమయి.
నా తదుపరి గీతం దేవదాస్ చిత్రంలోని కుడి ఎడమైతే పొరపాటు లేదు. ఈ చిత్రం 1953లో విడుదలైంది. ఈ పాటను రచించిన వారు సముద్రాల గారు, సంగీతం సమకూర్చింది సిఆర్ సుబ్రహ్మణ్యం గారు. ఈ దేవదాస్ చిత్రం నాగేశ్వరరావు గారికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చింది. ఇందులో ఆయన నటన అపూర్వం.
కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్, సుడిలో దూకి ఎదురీదకా, సుడిలో దూకి ఎదురీదకా, మునకే సుఖమనుకోయ్, మునకే సుఖమనుకోయ్, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్. మేడలోనే అలపైడి బొమ్మ, మేడలోనే అలపైడి బొమ్మ, నీడనే చిలకమ్మ, మేడలోనే అలపైడి బొమ్మ, నీడనే చిలకమ్మ, కొండలే రగిలే వడగాలి, కొండలే రగిలే వడగాలి, నీ సిగలో పువ్వేనోయ్, నీ సిగలో పువ్వేనోయ్, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్. చందమామ మసకేసిపోయే ముందుగా కబురేలో, చందమామ మసకేసిపోయే ముందుగా కబురేలో, లాయిరి నడి సంద్రములోన, లాయిరి నడి సంద్రములోన, లంగరుతో పనిలేదోయ్, లంగరుతో పనిలేదోయ్, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్.
కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్.
తదుపరి గీతం సిపాయి చిన్నయ్య చిత్రంలోని నా జన్మభూమి ఎంతో అందమైన దేశం. ఇది ఒక దేశభక్తి గీతంగా ఉన్నది. ఈ చిత్రం 1969లో విడుదలైంది. ఈ గీతాన్ని రచించిన వారు ఆరుద్ర గారు, సంగీతం సమకూర్చింది ఎంఎస్ విశ్వనాథం గారు, మన ఘంటసాల గారు నేపథ్యగానం చేశారు.
నా జన్మభూమి భూమి భూమి, నా జన్మభూమి భూమి భూమి, నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము, నా సామిరంగా హోయ్ హోయ్ నా సామిరంగా. నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము, నా సామిరంగా హోయ్ హోయ్ నా సామిరంగా. నడిచే దారిలో నవ్వే పువ్వులు, శాంతినాదాలతో ఎగిరే పిట్టలు, ఆహా ఆహా. నడిచే దారిలో నవ్వే పువ్వులు, శాంతినాదాలతో ఎగిరే పిట్టలు, పచ్చని పంటలు వెచ్చని జంటలు, చల్లని జీవితం ఇదే నవభారతం. హాయ్ హాయ్ నా సామిరంగా హోయ్ హోయ్ నా సామిరంగా. నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము, నా సామిరంగా హోయ్ హోయ్ నా సామిరంగా. బ్రతకాలందరూ దేశం కోసమే, దేశమంటేను మట్టి కాదోయ్ మనుషులే. ఆహా ఆహా.
బ్రతకాలందరూ దేశం కోసమే, దేశమంటేను మట్టి కాదోయ్ మనుషులే. స్వార్థము వంచన లేనిదే పుణ్యము, త్యాగము రాగము మిళితమే ధన్యము. హోయ్ హోయ్ నా సామిరంగా, హోయ్ హోయ్ నా సామిరంగా. నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము. నా సామిరంగా హోయ్ హోయ్ నా సామిరంగా, నా సామిరంగా హోయ్ హోయ్ నా సామిరంగా. నా తదుపరి గీతం అహో ఆంధ్రభోజ శిలలపై శిల్పాలు చెక్కినారు పాట. ఇది మంచి మనసులు చిత్రంలో ఉంది. ఈ చిత్రం 1962లో విడుదలైంది. ఈ పాటకి సంగీతం సమకూర్చింది కెవి మహాదేవన్ గారు. ఈ పాటను రచించిన వారు ఆచార్య ఆత్రేయ. ఘంటసాల గారు నేపథ్యగానం అందించారు. ఈ పాట కూడా చాలా ప్రసిద్ధి చెందిన పాట. ఇది చూపులేని భార్యకి శిల్పకళల గురించి భర్త వివరించే పాట. ఇది భార్యాభర్తల అనురాగాన్ని కూడా ఒక మచ్చుతునగ్గా ఉండిపోయింది ఈ పాట.
అహో ఆంధ్రభోజా శ్రీకృష్ణదేవరాయ, విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజా, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయా. శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మనవాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. కనుచూపు కరువైన వారికైనా, కనుచూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కలిగించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు. ఒకవైపు ఉర్రూతలూపు కవనాలు,
ఒక ప్రక్క ఉరికించు యుద్ధ భేరీలు, ఒక చెంత శృంగారములుకు నాట్యాలు, నవరసాలు లిఖించు నగరానికొచ్చాము. కనులు లేవని నీవు కలత పడవలదు, కనులు లేవని నీవు కలత పడవలదు, నా కనులు నీవిగా చేసుకొని చూడు, శిలలపై శిల్పాలు చెక్కినారు. ఏకశిలరథముపై లోకేశుడిలోన ఓరచూపుల దేవి ఊరేగిరాగా, రాతి స్తంభాలకే చేతనత్వము కలిగి సరిగమా పదని సాస్వరములే పాడగా, కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు, కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు. మనవాళ్ళు సృష్టికే అందాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. రాజులే పోయినా రాజ్యాలు కూలినా, కాలాలు మారినా ఘాట్కులే వీచినా, మనుషులే ధనుజులై మట్టి పాలు చేసినా, చెదరని కదలని శిల్పాల వలనే నీవు నా హృదయాన నిత్యమై సత్యమై నిలిచి ఉందువు చెలి. నిజమునా జాబిలి.
ఆ తరువాయి గీతం హరికథ. ఇది వాగ్దానం చిత్రంలోని శ్రీనగజాతనయం. ఈ హరికథలు అనేవి మన సంస్కృతిలో ఒక భాగం. ఆ సంస్కృతిని ఒకసారి తలుచుకుంటూ గానం చేస్తున్నాము. ఈ వాగ్దానం సినిమా 1961లో విడుదలైంది. దీనికి సంగీతం సమకూర్చింది పెండ్యాల నాగేశ్వరరావు గారు, రచించింది శ్రీశ్రీ గారు. ఇది వాగ్దానం సినిమాలో రేలంగి వెంకటరామయ్య గారి మీద చిత్రీకరించబడింది. బ్యాక్గ్రౌండ్లో అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణకుమారి గారు ఉంటారు. ఇప్పుడు ఈ పాట
ఇది.
శ్రీనగజాతనయం సహృదయం, శ్రీనగజాతనయం సహృదయం, చింతయామి సదయం త్రిజగన్మహోదయం శ్రీనగజాతనయం. శ్రీరామ భక్తులారా, ఇది సీతా కళ్యాణ సత్కథ. 40 రోజుల నుండి చెప్పిన కథ చెప్పిన చోట చెప్పకుండా చెప్పుకొస్తున్నాను. అంచేత కించిత్ గాత్ర సౌలభ్యానికి అభ్యంతరం ఏర్పడినట్లు తోస్తుంది. నాయన, కాస్త పాలు మిరియాలు ఏమైనా? చిత్తం చిత్తం సిద్ధం. భక్తులారా, సీతామహాదేవి స్వయంవరానికి ముల్లోకాల నుంచి విచ్చేసిన వీరాధి వీరుల్లో అందరినీ ఆకర్షించిన ఒకే ఒక దివ్య సుందరమూర్తి. ఆహా, అతడెవరయ్యా అంటే రఘురాముడు, రమణీయ వినీల ఘనశ్యాముడు, రమణీయ వినీల ఘనశ్యాముడు. వాడు నెలలేడు సరిజోడు మునగాడు, వాని కనులు మగమీల నేలుర వాని నగవు రతనాల జాలుర, వాని కనులు మగమీల నేలుర వాని నగవు రతనాల జాలుర, వాని చూచి మగవారలైన మరచి మరుల్కొనుడు మరో మరుడు మనోహరుడు రఘురాముడు, రమణీయ వినీల ఘనశ్యాముడు. ఆ ప్రకారంబున విజయం చేస్తున్న శ్రీరామచంద్రమూర్తిని అంతఃపుర గవాక్షం నుండి సీతాదేవి ఓరకంట చూచినదై చెంగటనున్న చెలికత్తెలతో, ఎంత సొగసుగాడే, ఎంత సొగసుగాడే, మనసింతలోనే దోచినాడే, ఎంత సొగసుగాడే, మోము కలువారేడే, మోము కలువారేడే, నా నోము ఫలము వీడే. శ్యామలాభిరాముని చూడగా నామది వివసమాయే నేడే, ఎంత సొగసుగాడే. ఇక్కడ సీతాదేవి ఇలా పరవశమై ఉండగా అక్కడ స్వయంవర సభామండపంలో జనక మహాపతి సభాసదులను చూచి, అనియనిట్లు ఓ యనగులారనాయనగు పుత్రి సీత, వినయాధిక సద్గుణ వ్రాతము కలిచిత సలిత శలజాత, ముక్కంటి విట్టినెక్కడ జాలిన ఎక్కడి జోదును నేడు, మక్కువ మీరగ వరించి మల్లెల మాల వైచి పెండ్లాడు.
అని ఈ ప్రకారము జనక మహారాజు ప్రకటించగానే సభలోని వారందరూ ఎక్కడి వారక్కడ చల్లబడిపోయారట. మహావీరుడైన రావణాసురుడు కూడా, హా, ఇది నా ఆరాధ్య దైవముకు పరమేశ్వరుని చాపము, దీనిని స్పృశించటయే మహాపాపము అని అనుకుని వాడై వెనుదిరిగిపోయాడట. తదనంతరంబున ఇనకుల తిలకుడు నిలకలగడ క్రొక్కారు మెరుపు వలె నిల్చి తన గురువగు విశ్వామిత్రుని ఆశీర్వాదము తాల్చి సదమల మద గజగమున తోడ స్వయంవర వేదిక చెంత మదన విరోధి శరాసనమును కరమున బూనిన ఎంత పెళ్ళుమని విల్లు గంటలు గల్లుమనే గుభిల్లుమనే గుండె నృపులకు జల్లుమని జానకీ దేహము ఒక్క నిమిషమునందే నయము జయమును భయమును విస్మయము గదురా. శ్రీమద్రమారమణ గోవిందో హార్. భక్తులందరూ చాలా నిద్రావస్థలో ఉన్నట్టుగా ఉంది. మరొక్కసారి జై శ్రీమద్రమారమణ గోవిందో హార్. భక్తులారా, ఆ విధంగా శ్రీరామచంద్రమూర్తి శివధనుర్భంగము కావించినాడు. అంతటా భూతలనాథుడు రాముడు ప్రీతుండై ప్రెండ్లియాడే మృదుగణము సంపాతన్ భాగ్యోసేతను సీతన్. భూతలనాథుడు రాముడు ప్రీతుండై పెండ్లియాడే మృదుగణము సంపాతన్ భాగ్యోసేతను సీతన్. శ్రీమద్రమారమణ గోవిందో హార్. ధన్యవాదములు.